హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఇంతకీ అందరికన్నా బలమైన దేవుడు ఎవరు? ఒకవేళ దేవతలంతా ఒకవైపు అయిపోతే ఆ ఒక్క దేవుడు ఒకవైపు ఉంటే మీకు తెలుసా ఆ దేవుడు ఎవరు అన్నది? మీకు తెలుసా? ఒక్క దేవుడు వల్ల ఆ దేవతలందరికీ దిమ్మ తిరిగిపోతుంది. సాక్షాత్తు శివపురాణంలో రాసి ఉంది. ఎవరు వారు అంటే వారి ముందు సమయం కూడా తల వంచి నించుంటుంది. ఓకే, నెంబరు 10వ స్థానం దగ్గర ఉన్నవాళ్ళు స్వర్గానికి రాజైన దేవేంద్రుడు, సేనాపతి మేఘాల స్వామి. 9వ స్థానంలో ఉన్నారు సూర్యదేవుడు, మొత్తం జగతికి వెలుగునిచ్చి జీవాన్నిచ్చే స్వామి. 8వ స్థానంలో స్కంద కుమారస్వామి, శివుని యొక్క పుత్రుడు కార్తికేయుడు. 7వ స్థానంలో పవనపుత్రుడు హనుమంతుడు. ఆయన బలానికి హద్దులే ఉండవు. అతని పేరు వింటేనే భూత పిశాచాలు అల్లంత దూరాన పారిపోతాయి. 6వ స్థానంలో గణేష్ మహారాజ్, విఘ్నాలు తొలగించటానికి మొదటి పూజలు అందుకుంటున్న స్వామి. 5వ స్థానంలో స్వయంగా బ్రహ్మదేవుడు, పూర్తి బ్రహ్మాండాన్ని సృష్టించి రచించిన వారు. 4వ స్థానంలో స్వయంగా శ్రీకృష్ణుడు, విష్ణుదేవుని యొక్క 8వ అవతారం. 3వ స్థానంలో మర్యాద పురుషోత్తముడు రాముడు, ఆదర్శానికి శక్తికి ప్రతీకుడు. 2వ స్థానంలో స్వయం విష్ణుమూర్తి, ఈ సృష్టినంతటికీ పాలించే దైవం. ఆయన ఎత్తిన ప్రతి అవతారంలో ఈ భూమిని రక్షించిన వారు. ఇంకా మిగిలినది 1వ స్థానంలో మహాదేవుడు. అతని తాండవంతో ఈ బ్రహ్మాండం కంపించిపోతుంది. అతని 3వ కన్ను తెరవగానే ఈ ముల్లోకాలు భస్మమైపోతాయి. ఆయన రుద్ర రూపాన్ని చూసి దేవతలు కూడా కంపించిపోతారు. ఆయనే ఈ బ్రహ్మాండానికి ఒకే ఒక సుప్రీం లార్డ్ భోలేనాథ్ శంకరుడు. కానీ కోపం వచ్చిందంటే మహాకాలుడు కూడా మాయమైపోతాడు కనిపించకుండా. ఇప్పుడు మీరు చెప్పండి, మీకు మీ శక్తివంతమైన దేవుడు మీకు ఎవరు? కామెంట్ సెక్షన్లో మీ ఇష్టదైవం ఎవరో తప్పకుండా కామెంట్ చేయండి. హర హర మహదేవ్.